హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుడు మనలందరినీ క్షేమంగా ఉంచిన కారణం చేత అందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నాము, ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రత్యేకించి ఈ దినము ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం రండి. మరి సామెతల గ్రంథం 12వ అధ్యాయం 16వ వచనం రీతిగా ఉంది. వివేకి నిందను వెల్లడిపరచక ఊరకుండును. Proverbs 12:16. Prudent man covers shame. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ మాటలు మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మనము ఈ లోకంలో ఎలా ఉండాలో, ఎలా ఉంటే మనము వివేకవంతులం అవుతాము పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయండి. మనము ఒకరి యందు ఒకరు ఓర్చుకోవాలని చెప్పి ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధ లేఖనం మనతో మాట్లాడుతూ ఉందండి. మరి ఇక్కడ మనం చూస్తా ఉంటే వివేకి నిందను వెల్లడి పరచక ఊరకుంటాడు. అంటే తనకు వచ్చిన అవమానాలన్నీ అందరితోనూ చెప్పుకోడండి. అనేకమైన నిందలు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా అందరినీ పిలిచి చెప్పుకోడు, తన మనసులోనే ఉంచుకుంటాడు, దేవునికి ఒక్కడికే చెప్పుకుంటాడండి. మన నిందలన్నీ కొట్టివేసేవాడు మన ప్రభు, మన నోటి నిండా నవ్వు ఉంచేవాడు మన ప్రభు అన్న సంగతి ఆయనకు తెలుసు కాబట్టి వివేకంతో ప్రవర్తిస్తాడు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అవునండి, మనుషులు తమ తాము నిగ్రహించుకునే శక్తిని పొందుకోవాలండి. మనల్ని మనం నిగ్రహించుకోవాలి. ఏ విషయంలోనైనా సరే ప్రభు మనకి సహాయకుడు అన్న విషయాన్ని మర్చిపోకూడదండి. ఆశా నిగ్రహము అనే లక్షణాన్ని ప్రతి క్రైస్తవుడు అలవర్చుకుంటే మరి ఎక్కడా కూడా ఏ ఏ సంఘాల్లో కానీ, వ్యక్తిగత జీవితాల్లో కానీ, కుటుంబాల్లో కానీ గొడవ రాకుండానే ఉంటుందండి. కాబట్టి ఆశా నిగ్రహం మనం కలిగి ఉండాలండి. వివేకవంతులంగా మనము ఉండాలని వాక్యం సెలవిస్తా ఉంది. సామెతల గ్రంథంలోనే 1వ అధ్యాయం 5వ వచనంలో చూస్తా ఉంటే వివేకం గలవాడట విని నీతి సూత్రములు సంపాదించుకొను అన్నమాట మనం చూస్తాం. అంటే వివేకం గలవారు నీతి సూత్రాలు సంపాదించుకుంటారు. అంటే కొన్ని విషయాలు మనం సంపాదించుకోవాల్సినవి ఉంటాయి అన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. అవి సంపాదించుకుని జాగ్రత్త చేసుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వివేకి నిందను వెల్లడిపరచక ఊరుకుంటాడు. ఎన్ని నిందలు వస్తున్నాయి, ఎన్ని అవమానాలు వస్తున్నాయి. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కుతున్నారండి, మీడియాలో కనబడుతూ ఉన్నారండి, గొడవలు పడుతూ ఉన్నారు. అయ్యో, మరి లోకస్తుల వలె కంటే అధికంగా క్రైస్తవ బిడ్డలే ఉంటూ ఉన్నారు. ఎంత మరి శోచనీయమో ఈ విషయం ఆలోచన చేయండి ప్రియులారా. ఒకరిపైన ఒకరు కొట్లాటలు, నిందలు, అవమానాలు. పిల్లరా, దేవుని నామానికి చెడ్డ పేరు తెచ్చేవాళ్ళంగా, దేవుని నామం అవమానమయ్యేటట్టుగా మనమే ప్రవర్తిస్తున్నామన్న సంగతిని ఒకసారి వివేచించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నానండి. ఇందుకే ఎవరయ్యా వివేకవంతులని వాక్యం సెలవిస్తా ఉందంటే 111వ కీర్తన 10వ వచనం ఏమని చెప్తుందంటే, శాసనములను అనుసరించి వారందరూ మంచి వివేకం గలవారు అని చెప్పి తెలియజేస్తారు. శాసనాలు, దేవుడిచ్చిన శాసనాలు, కట్టడలు, విధులు ఉన్నాయి. అవన్నీ ఎలా ఎలా మనకి ప్రభు ఇచ్చారో వాటన్నిటిని అనుసరించి మనము నడుచుకోవాలని చెప్పి తెలియజేస్తారు. శాసనములను, దేవుడు శాసించిన విషయాలన్నింటినీ కూడా అనుసరించేవారు మంచి వివేకం కలవారు అవుతారు అంటా ఉన్నారు. అసలు ఈ వివేకం అనేది ఎలా వస్తుందంటే, వాక్యం ఏమని చెప్తుందంటే సామెతల గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనంలో మీరు వివేకం నందునట్లు ఆలకించాలి అన్నట్టుగా ఉందండి. అంటే ఆలకిస్తే వివేకవంతులం అవుతాము, శాసనాలు అనుసరిస్తే మనము వివేకం కలిగి మనము జీవిస్తాం. పిల్లరా, ఏది వినకుండా వివేకం ఎలా వస్తుందండి? అవివేకంతో ప్రవర్తిస్తామండి, ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తూ ఉంటామండి. ఏది వస్తే అది, ఏది మనసుకు వస్తే అది చేస్తూ ఉంటాము, ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటాము, దేవుని నామానికి అవమానం తెస్తాము, దైవజనులను నిందిస్తూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటివన్నీ నీ జీవితంలో కనుక జరుగుతూ ఉంటే ప్రభు ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, సరి చేసుకోవడానికి, గుణపరచుకోవడానికి అవకాశం ఇస్తూ ఉన్నాడండి. ఈ సమయం పోతే మరలా తిరిగి రాదేమో. ఈ రోజే మంది, రేపటి దినం మంది కాదు కదా పిల్లరా. ఒకవేళ రేపు నేను తెలుసుకుంటానులే, రేపు నేను సరి చేసుకుంటానులే, ఈ రోజుకు మాత్రం నేనన్నదే జరగాలి అని మనం అనుకోవడానికి వీల్లేదు అని చెప్పి మనం చేస్తున్నాను. మంచి వివేకం కలిగిన వారిగా మనం ఉండాలండి. మంచి వివేచన, మంచి జ్ఞానము ఆయనే అనుగ్రహిస్తారని పరిశుద్ధ లేఖనం చెప్తా ఉందండి. కాబట్టి వివేకం పొందినట్లు ఆలకించాలంట. ముందు ఆలకించండి. ఆలకించి వివేచిస్తే ప్రియులారా అద్భుతమైన కార్యము అనుభవిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా దిగమింగుకోగలిగిన ఆ యొక్క సామర్థ్యాన్ని, అటువంటి నిగ్రహాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తాడండి. 119వ కీర్తన 104వ వచనం చెప్తుంది, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను అని మాట. ప్రియులారా, ఆయన ఉపదేశం వినరండి. ఒక పక్కన వాక్యం చెప్తా ఉంటే ఇష్టానుసారంగా మాట్లాడుకునే వాళ్ళు కనబడుతూ ఉంటారు. దేవుడు వాక్యం మాట్లాడుతూ ఉండగా దైవజనుల నుంచి ఎంతమంది దేవుని సన్నిధిలో ఉండి శ్రద్ధగా వింటూ ఉన్నారు, హృదయంలో భద్రం చేసుకుంటున్నారు, ఆ ప్రకారంగా నడుస్తున్నారు. ఒకసారి ఆలోచించేయండి. ఎంటర్టైన్మెంట్ కి చర్చికి రావడానికి కాదండి ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభు ఈ రోజు నాకు ఏం ఉపదేశం ఇస్తారో, నేనేం సరి చేసుకోవాలో, ఏం గుణపరచుకోవాలో అని ఆశతో వస్తే మంచి వివేకాన్ని నువ్వు సంపాదించుకుంటావు. అటువంటప్పుడు ప్రియులారా, నువ్వు సంపాదించుకున్న వివేకం నీకు ఏం మేలు చేస్తుందో తెలుసా? నీ కష్టంలో, నిందల్లో, అవమానాల్లో నిగ్రహించుకుని విజయం పొందే భాగ్యాన్ని అనుగ్రహిస్తుందండి. దేవునికి స్తోత్రం. అన్ని 10 మందికి వెల్లడిపరచడం వలన ప్రియులారా అవమానమే ఎదురవుతుంది, కానీ ఆ వారికి ఇది జరగవలసిందే అన్నట్టుగా ప్రజలు మాట్లాడతారు. కానీ ప్రియులారా వివేచించలేరు. ఎవరైతే వివేకవంతులై ఉంటారో పిల్లరా, వారు మాత్రము తన అవమానాలన్నీ దిగమింగుకుంటారు, నిగ్రహం చూపుతారు. తగిన కాలమందు వారికి విజయం వస్తుందన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తున్నాను. ఒకవేళ నువ్వు కనుక నిందలు అనుభవిస్తున్నావా, అవమానాలు అనుభవిస్తున్నావా, నీ స్నేహితుల మధ్యలో, నీ కుటుంబంలో, నీ భర్త వలన, లేకపోతే నీ భార్య వలన, అత్తమామల వలన, ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటివి ఎన్నో మనం చూస్తూ ఉన్నాం కదా లోకంలో. వాటన్నిటిలో నువ్వు విజయం పొందుకోవాలంటే ఒకటే, ఆశా నిగ్రహం కలిగి ఉండండి. దేవుని యొక్క ఉపదేశాన్ని వినే బుద్ధి మనకి కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తారు. మంచి వివేకంతో శాసనాన్ని అనుసరించే వారిగా ఉండాలి. ఈ పనులన్నీ చేసినప్పుడు పిల్లరా విజయం మీ సొంతం అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇదైనా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 4వ వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమగల దేవుడుగా నువ్వు మాకు ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, నేను వివేకవంతులు నిందను వెల్లడిపరచక ఊరుకుంటారు ప్రభు. అవును తండ్రి, మౌనంగా ఉండడం వలన అద్భుతమైన కార్యాలు మీరు చేస్తారు, మీరు జోక్యం చేసుకుంటారు. మేము మౌనంగా ఉంటే ప్రభా మీరు జోక్యం చేసుకుంటారు. మేము నిందల అవమానాలు భరిస్తూ ఉంటే ప్రభా మీరు చూస్తూ ఊరుకునే దేవుడు కాదు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. మా పక్షంగా కార్యం చేసే దేవుడు ప్రభా. ఆ సత్యాన్ని మా బిడ్డలందరూ ఎరిగి తండ్రి నాయన, ఆయన గొప్ప ఆశా నిగ్రహం కలిగి జీవించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని బిడ్డలందరినీ దీవించండి. దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణంలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో ప్రభువా మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాల్లో, నిందల్లో ఉంటే విడిపించి రక్షించమని, కృప చూపించమని మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపండి. దీని దీవెనలను అనుగ్రహించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a good day. God bless you all.